ఎన్నికల ముందు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రీతిబాయ్ కేసు అధికారంలోకి వచ్చిన వెంటనే సీబీఐ సంస్థతో దర్యాప్తు చేస్తామని చెప్పి ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా నేటికి ప్రీతిబాయ్ కేసులో ఎలాంటి పురోగతి లేదు అని అన్నారు. కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఉప ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇచ్చిన హామీలను మార్చారని ప్రీతిబాయ్ తల్లి పార్వతీబాయ్ తెలిపారు. కర్నూలుకు చెందిన సుగాలి ప్రీతిబాయ్ కేసును సీబీఐకి అప్పగిస్తామని చెబుతూ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని బాధితురాలి తల్లి పార్వతీబాయ్ ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలులోని ఓ హోటల్లో ప్రీతిబాయ్ తల్లిదండ్రులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రీతిబాయ్ తల్లి పార్వతీదేవి మాట్లాడుతూ ఈ నెల పదహారున దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలుకు వస్తున్నందున ప్రధానమంత్రిని కలిసే అవకాశం కల్పించాలని ఆమె కోరారు. తన కూతురు ఆత్మహత్య కేసులో నిందితులకు ఇప్పటి వరకు శిక్ష పడలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం జరిగి నిందితులను కఠినంగా శిక్షించాలంటూ పార్వతీబాయ్ ప్రభుత్వాన్ని కోరారు. బీజేపీ అధ్యక్షుడు మాధవ్, జిల్లా కలెక్టర్ సహకరించి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇప్పించాలని కోరారు. లేని పక్షంలో ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని ఆమె హెచ్చరించారు.
సైలెంట్.
వేయించిన కరెక్ట్ సరిపోతుంది అన్న టేబుల్ భోజనాలు
క్లోజ్ తీసుకోవచ్చు కొంచెం.
హైట్ చేస్తుంటే బాగుంటుంది వాయిస్.
లేవులే, కొంచెం లేవు చేస్తారు.
చూపిస్తారేమో.
సైలెంట్ పెట్టానా?
అర్థమా?
ఓకే.
వచ్చిన మీ మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
స్టార్ట్ అయింది సార్.